Turn back to Matthew chapter five and verse seventeen.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చూద్దాం.
Don't think that I came to abolish the law of the prophets. I did not come to abolish, but to fulfill.
ధర్మశాస్త్రమునైన్ను ప్రవక్తల వచనములనైన్ను కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు.
You know, the fundamental principle behind God's law is His life.
దేవుని యొక్క ధర్మశాస్త్రం వెనుక ఉన్న ప్రాథమికమైన నియమం ఏంటంటే ఆయన జీవం.
In the law, He was in a limited way putting into writing what His nature was like.
దేవుని యొక్క స్వభావం ఎలా ఉంటుందో తన ధర్మశాస్త్రములో కొన్ని పరిమితులు కలిగి ఆయన రాశాడు.
The absence of idolatry and giving God the first place and
విగ్రహారాధన చేయకూడదని, దేవునికి మొట్టమొదటి స్థానం ఇవ్వాలని,
honoring father and mother,
తల్లిదండ్రులను గౌరవించాలని,
never hurting other people with murder, adultery, or any such thing, et cetera, et cetera,
నరహత్య ద్వారా కానీ వ్యభిచారం ద్వారా కానీ ఇతరులను గాయపరచకూడదని, ఇలాంటివన్నీ కూడా ఆయన చెప్పాడు.
was a manifestation of the life of God in man.
ఇదంతా కూడా దేవుని యొక్క జీవముని ఒక మనుష్యుడు ప్రత్యక్షపరచటం.
And Jesus manifested that life. He says, I haven't come to abolish all that.
యేసుక్రీస్తు ప్రభువారు ఆ జీవాన్ని ప్రత్యక్షపరచడానికే వచ్చారు. నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటానికి రాలేదు.
The fundamental principle behind the law is never abolished.
ధర్మశాస్త్రానికి వెనుకున్న ప్రాథమికమైన నియమం అనేది ఎప్పుడు కొట్టివేయబడదు.
Now, some people misunderstand that verse to mean, therefore, well, we should keep the Sabbath as well.
దీన్ని కొంతమంది అపార్థం చేసుకొని అలా అయితే మనం విశ్రాంతి దినాన్ని కూడా ఆచరించాలి కదా అని చెప్తుంటారు.
Well, it's the principle behind that the Lord was speaking about here.
ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే దాని వెనుక ఉన్న ప్రాథమికమైన నియమం గురించి చెప్తున్నాడు.
And he says, until heaven and earth pass away, not Matthew five eighteen, not the smallest letter or stroke shall pass away from the law till all is accomplished. He says, I've come to fulfill the law.
ఆకాశమును భూమిను గతించిపోయినే గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పుల్లైన్ను సున్నా ఎన్ను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనము. దీన్ని నెరవేర్చడానికి నేను వచ్చానని ఆయన చెప్తున్నాడు.
And then he goes on to say, if you cancel one of the least of these commandments
ఆ తర్వాత ఆయన ఇంకా చెప్తూ, కాబట్టి ఈ ఆజ్ఞల్లో మిగులు అల్పమైన దాన్ని మీరు మీరినట్లయితే,
and teach other people that some commandment is unimportant, you'll be called least in the kingdom of heaven.
మీరు ఇతరులతో ఆ ఆజ్ఞ అంత ప్రాముఖ్యమైనది కాదులే అని మీరు చెప్పినట్లయితే పరలోక రాజ్యంలో మీరు మిక్కిలి అల్పులుగా ఉంటారు.
But if you keep them and teach others to keep even the least commandment, you'll be called great in the kingdom of heaven.
అయితే వాటిని గైకొని ఇతరులు కూడా గైకొనాలని మీరు వారికి బోధించినట్లయితే పరలోక రాజ్యంలో మీరు గొప్పవారిగా ఉంటారు.
Now, is he referring to the Ten Commandments or the commandments of Moses,
ఇక్కడ ఈయన పదాజ్ఞల గురించి ప్రస్తావిస్తున్నారా? మోషే ఇచ్చిన పదాజ్ఞల గురించి?
killing lambs and offering peace offerings and Grain offerings and sin offerings. They were all there in the Old Testament.
గొర్రెలను చంపి బలిగా అర్పించటము, పాప పరిహారార్థ బలి, సమాధాన బలి, ధాన్యమును అర్పించటం, ఇవన్నీ కూడా పాత నిబంధనలు ఉన్నాయి.
We can't pick out one.
ఏదో ఒక్కదాన్ని మనం ఎంచుకోలేము.
But we see that these commandments, these commandments, these laws were fulfilled in Christ.
కానీ ఈ నియమాలను మనం చూసినట్లయితే ఇవన్నీ క్రీస్తులో నెరవేర్చబడ్డాయని మనం చూడగలం.
So when he's speaking about the least commandment in the law, he's talking about the spirit of the law.
ధర్మశాస్త్రంలో మిక్కిలి అల్పమైన ఆజ్ఞ గురించి ఆయన మాట్లాడుతున్నప్పుడు దాని వెనుక ఉన్న నియమం గురించి, ఆత్మ గురించి ఆయన మాట్లాడుతున్నాడు.
Let me turn you to Colossians in chapter two.
కొలస్సీ రెండు మనం చూసినట్లయితే,
He says here, don't let anyone act as your judge, Colossians two sixteen,
కొలస్సీ రెండు పదహారులో మీకు తీర్పు తీర్చిన ఎవనికి అవకాశం ఇయ్యకుడి.
in regard to food or drink, or in respect to a festival
అన్నపానముల విషయంలో అయినను, పండగ అమావాస్య విశ్రాంతి దినమను వాటి విషయంలోనైనను,
or a new moon or a Sabbath day,
అన్నపానముల విషయంలోనైనను, పండగ అమావాస్య విశ్రాంతి దినమను వాటి విషయంలోనైనను.
because all these things are a shadow,
ఎందుకంటే ఇవన్నీ కూడా రాబో వాటి ఛాయ.
including the fourth commandment of keeping the Sabbath.
దీనిలో నాలుగో ఆజ్ఞ కూడా ఉంది, అదేంటంటే విశ్రాంతి దినాన్ని పాటించటం.
He said it's only a shadow.
ఇక్కడ ఏం చెప్పబడిందంటే అది కేవలం ఛాయ మాత్రమే,
It's fulfilled in Christ.
కానీ దాని నిజ స్వరూపము క్రీస్తులో ఉంది.
Or in today's language, we could say, it's like a photograph.
ఈ రోజుల్లో మనం మాట్లాడాలంటే అది ఒక ఫోటో లాంటిది.
Until Christ came, you needed the photograph.
క్రీస్తు వచ్చే వరకు కూడా మనకి ఫోటో కావాలి.
See, if I'm not traveling with my wife, I may carry her photograph with me and look at it.
ఒకవేళ నా భార్యతో నేను ప్రయాణించకుండా ఉన్నట్లయితే తన ఫోటో నా దగ్గర పెట్టుకొని నేను వెళ్తాను.
But if I'm traveling with my wife, why do I need to look at the photograph? There's something wrong with a man who's traveling with his wife and still looks at the photograph.
కానీ నా భార్యతో నేను ప్రయాణిస్తున్నప్పుడు ఫోటో చూడటం ఎందుకు? ఒకవేళ ఒక వ్యక్తి తన భార్యతో ప్రయాణిస్తూ ఫోటోను చూస్తూ ఉన్నట్లయితే అది ఏదో తప్పున్నట్లే.
So the law is over. Now that Christ has come, he says, that was only a shadow.
ఇప్పుడు ధర్మశాస్త్రము నెరవేర్చబడింది, క్రీస్తు వచ్చాడు. ఆ ధర్మశాస్త్రం అనేది కేవలం ఛాయ మాత్రమే.
That is, it's an accurate picture of Christ. Many things in the Old Testament accurately portrayed Christ.
క్రీస్తుని గురించి ఖచ్చితంగా సరిగా వర్ణించబడిన దృశ్యం ఇది. పాత నిబంధనలో అనేక విషయాలు మనం చూసినట్లయితే క్రీస్తు గురించి ఖచ్చితంగా సరిగా వర్ణించబడ్డాయి.
But it's only a photograph, it's only a picture, it's a shadow.
ఇది కేవలం ఫోటో మాత్రమే, దృశ్యం మాత్రమే, ఛాయ మాత్రమే.
The reality is in Christ.
కానీ నిజ స్వరూపము క్రీస్తులో ఉంది.
So we need to keep that in mind when we think of Jesus speaking about fulfilling the law.
క్రీస్తు ఇక్కడ ధర్మశాస్త్రము నెరవేర్చబడిందని చెప్తున్నప్పుడు దీన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి.
The Sabbath was fulfilled And now it's the inner Sabbath
విశ్రాంతి దినము నెరవేర్చబడింది. ఇప్పుడు అంతరంగంలో ఉండే విశ్రాంతి గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు.
that the Lord is seeking to bring into our hearts. Come to me and I will give you rest.
ఇక్కడ ప్రభు అంతరంగంలో ఉండే విశ్రాంతి నేను ఇస్తానని చెప్తున్నా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని చెప్తున్నారు.
That inner rest that comes as we take His yoke upon us.
తన కాడిని మనం మోసినట్లయితే అంతరంగంలో మనం విశ్రాంతిని కలిగి ఉంటాం.
I just mentioned that because some people think of that as the one commandment that should never be cancelled.
నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది ఏమంటారంటే ఈ ఆజ్ఞను మనం కొట్టివేయలేమని చెప్తూ ఉంటారు.
No, the fulfillment of the law is now through the Holy Spirit inside our hearts.
లేదు, ధర్మశాస్త్రం యొక్క నెరవేర్పు అనేది పరిశుద్ధాత్మ ద్వారా ఇప్పుడు మన హృదయాల్లో జరుగుతుంది.
In Romans and chapter eight, this is explained like this.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఈ విధంగా వివరించబడింది.
The righteous requirement of the law, Romans eight four, is now fulfilled inside us,
ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి ఇప్పుడు మన అంతరంగంలో నెరవేర్చబడుతుంది. రోమా ఎనిమిది నాలుగు.
who do not walk according to the flesh, but according to the Spirit.
శరీరమును అనుసరించక ఆత్మను అనుసరించి నడుచుకున్న మన యందు.
This is how the law is fulfilled, Romans eight four. We got to compare scripture with scripture.
రోమా ఎనిమిది నాలుగు ప్రకారము ధర్మశాస్త్రము ఈ విధంగా నెరవేర్చబడింది. మనము ఒక లేఖనాన్ని మరొక లేఖనంతో పోల్చి అర్థం చేసుకోవాలి.
The law will not pass away. He did not come to abolish, but to fulfill.
ధర్మశాస్త్రము కొట్టివేయబడదు, ఆయన నెరవేర్చుటకే గాని దాన్ని కొట్టివేయుటకు రాలేదు.
And it must be fulfilled in us.
మనలో కూడా అది నెరవేర్చబడాలి.
How is it going to be fulfilled in us? Romans eight four, the righteous requirement of the law is fulfilled in us when we don't walk according to the flesh,
అది మనలో ఏ విధంగా నెరవేర్చబడుతుంది? రోమా ఎనిమిది నాలుగు ప్రకారం ధర్మశాస్త్రం యొక్క నీతి విధి మనలో ఏ విధంగా నెరవేర్చబడుతుందంటే మనం శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు,
but according to the Holy Spirit every single day.
ప్రతిరోజు పరిశుద్ధాత్మను అనుసరించి మనం నడుచుకున్నప్పుడు,
It's not by keeping a Sabbath or keeping some of those commandments.
ఏదో మనం విశ్రాంతి దినాన్ని పాటించడం ద్వారానో మరొక ఆజ్ఞను పాటించడం ద్వారానో కాదు.
So this is something we got to keep in mind.
దీన్ని ఎల్లప్పుడూ మన మనసులో ఉంచుకోవాలి.
And finally, he says, unless your righteousness, Matthew five twenty, exceeds the righteousness of the scribes and Pharisees, you cannot enter the kingdom of heaven.
చివరిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనంలో ఆయన ఈ విధంగా చెప్తూ ఉన్నారు, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరరు.
And that we will study in our next study, because he's explaining that further in the remaining verses.
మన తర్వాతి అధ్యయనంలో దీని గురించి మనం అధ్యయనం చేద్దాము. ఆ తర్వాత వచనాల్లో దీని గురించి ఆయన వివరిస్తూ ఉన్నారు.
But remember this, that Jesus Christ came to fulfill the law.
కానీ దీన్ని జ్ఞాపకం ఉంచుకోండి, యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చారు.
And even in our lives, the law of God has to be fulfilled in our hearts.
మన జీవితాల్లో కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రం మన హృదయాల్లో నెరవేర్చబడాలి.
In the Old Testament, they fulfilled it externally in various ways.
పాత నిబంధనలు మనం చూసినట్లయితే వాళ్ళు రకరకాలుగా బాహ్యంగా దాన్ని నెరవేర్చారు.
They kept the outside of the cup clean, but it's the inside that God is interested in now.
వాళ్ళైతే గిన్నె వెలుపల శుద్ధి చేసుకున్నారు, కానీ ఇప్పుడు దేవుడు మన అంతరంగంలో శుద్ధి కలిగి ఉండాలని ఆసక్తి కలిగి ఉన్నాడు.
We are to be the salt of the earth and the light of the world, and that life has to come from the Holy Spirit from within.
మనము ఈ లోకానికి ఉప్పు అయి ఉండాలి, ఈ లోకానికి వెలుగై ఉండాలి. అటువంటి జీవితమును పరిశుద్ధాత్మ ద్వారా మన అంతరంగంలో కలిగి ఉండాలి.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father, as we bow before you,
పరలోకపు తండ్రి, మీ ఎదుట మేము తల్ల వంచి ప్రార్థన చేస్తూ ఉన్నాం.
we seek for clarity in our, in understanding the truth of your word,
ఓ ప్రభా, మీ వాక్యంలో ఉన్న సత్యమును అర్థం చేసుకోవటానికి మాకు స్పష్టతను దయచేయండి.
so that we don't get bogged down in ritual,
ఆ విధంగా మేము ఏదో ఆచారాల ప్రకారం కొట్టుకొని పోకుండానట్లు
but live in the reality of the life of Christ.
క్రీస్తు యొక్క జీవములో నిజ స్వరూపంలో మేము జీవించగలిగినట్లు
We pray in Jesus' name.
యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Amen.